హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నేమ్ వచ్చేసి MANIPAWANVLOGS. నేనైతే నిన్న గురువారం మార్కెట్కి వెళ్ళిన ఫ్రెండ్స్. మార్కెట్ నుండి ఈ ఈ సామాన్లు, ఇంట్లో సామాన్లు, అలాగే వంట సామాన్లు తీసుకొచ్చిన, కూరగాయలు అవి ఇవి ఏమేమి తీసుకొచ్చినో చూపెడతాను మీకు. చింపన్న
ఓపిక తక్కువ మనుషులం.
అంటే కవరు మంచి లేదు, ఆల్రెడీ నిన్న రాంగ చినిగింది, మళ్ళీ మూడేసిన అందుకని.
హుహు.
మా పిల్లల కోసం అయితే ట్వంటీ రూపీస్ ఇప్పి ప్యాకెట్లు తీసుకొచ్చిన. పప్పు పప్పు చారు వేసినప్పుడు వేయడానికి ప్రియా పాపడ్ తీసుకొచ్చిన. ఇది ఒక కిలో గడి సరుపు.
హ్మ్.
ఇదేమో ఫ్రీడమ్ ఆయిల్ వన్ కేజీ. ఒకటి షాంపూ షీట్ చినిగింది, ఒకటి రెడ్ లేబల్, నాలుగు సంతూర్ సబ్బులు, నాలుగు బట్టల సబ్బులు, ఈ నాలుగు బోళ్ళ సబ్బులు, ఇదేమో వన్ కేజీ చక్కెర. ఈ సామాన్లు అయితే మాకు రెండు వారాలు అవుతాయి. రెండు వారాలు ఒక ఆయిల్ కాదు రెండు వారాలు, కానీ మిగిలిన అన్నీ అవుతాయి, అన్ని రెండు వారాలు అవుతాయి సబ్బులు సరుకులు.
రెండు వారాలు అయితాయా? హుహు.
ఇవేమో పచ్చిమిరపకాయలు పావు కిలో ఇరవై. ఇక్కడ అన్న కింద
హ్మ్. డస్ట్ అయితాయి మళ్ళా.
ఇంకా కడిగేస్తాం కదా, ఇస్తాం.
ఎన్ని కూరగాయలు
ఎన్ని కూరగాయలు అంటే ఈ కిలో ఉల్లిగడ్డలు ఏమో చూపెడతావు.
ఏమో సర్ప్రైజా?
ఏ సర్ప్రైజ్ ఏం లేదు. ఎల్లిపాయలు యాభై రూపాయలకు అర్ధ కిలో, వంకాయలేమో అర్ధ కిలో.
హుహు. హుహు.
ఇదేమో బయట పంపుకు పెట్టడానికి వాటర్.
హుహు.
ఇవేమో చింగుల బిళ్ళలు, ఈ పది రూపాయలు మంచం మీద అమ్ముతారు.
హుహు.
ఇయ్యే కూరగాయలు.
ఈ జనరల్ అంతే కదా కూరగాయలు. సో మొత్తము ఎంత ఖర్చు అయింది కూరగాయలకు, ఎంత బిల్ అయింది మొత్తం అన్ని కలిపి?
మొత్తం ఇంకొన్ని సామాన్లు వాడినాము, పిల్లలకు స్నాక్స్ అవన్నీ కొన్ని తీసినాం అన్నట్టు నిన్న.
ఆ, అంటే వీడియో తీసేలోపు వాడినావు. సరే.
మొత్తం కలిసి వెయ్యి రూపాయలు అయినాయి నిన్న, థౌజండ్ రూపీస్ ఒడిచినాయి.
అమ్మ వెయ్యి రూపాయల. ఇట్లున్నది మన పరిస్థితి కదా, మిడిల్ క్లాస్ పూర్ లైఫ్ ఉన్నది ఇట్లా.
నెక్స్ట్ వారం మార్కెట్ పోకుండా ఎవరైనా ఒక వంద రూపాయలు ఇస్తే కూరగాయలు తీసుకొస్తే సరిపోతాయి.
మ్మ్.
కానీ మళ్ళీ ఇంకొక అంగడి వస్తుంది కదా, అప్పుడు పోవాలి, లేకుంటే ఇవన్నీ అయిపోతాయి అన్నట్టు.
మ్మ్. మ్మ్.
ఈ రెండు వారాలే అవుతాయి. షుగరు ఇది ఇవి ఇవన్నీ ఉంటాయి.
మ్మ్.
ఇవి పప్పులు అయితే కొనం, మన ఇంటికాడ ఉంటాయి కదా అంతే.
మ్మ్. మ్మ్.
ఇవే మేము కొనే సామాన్లు మా పల్లెటూరులో, ఇంకో ఎక్కువ ఏం కొనం ఫ్రెండ్స్. ఇవే మేము వాడే కూరగాయలు. మీరేమైనా ఇంకా స్పెషల్గా వాడితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అంటే హెల్దీ ఫుడ్ కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. పల్లెటూరులో అయితే మేము ఇవే తింటాం, ఎందుకంటే మాకు హెల్దీ ఫుడ్స్ తెలివయి కదా. సో మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి, కొనడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇంతటితోనే ఎండ్ చేస్తున్నాను. మా వీడియో కింద మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.